ఈరోజు ఈ వీడియో చేయటం యొక్క ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు టైం 4:30 అయ్యింది, భానుడు ఇంకా బగబగలాడుతున్నాడు, బయటకు వస్తే చాలా వేడిగా ఉంది. అప్పుడు అనిపించింది, మామూలుగా మనం అన్ని దగ్గర కూడా సమ్మర్లో ఏప్రిల్ మే నెలల్లో చలివేంద్రాలు అన్నీ కూడా మన పట్టణాల్లో పల్లెల్లో కూడా ఏర్పాటు చేస్తూ ఉంటారు. మనకు తెలుసు, ఇవన్నీ మనం ఎండాకాలం వచ్చేప్పటికి ఇలా షాపింగ్కి వచ్చే వాళ్ళకి, రోడ్ మీద ఏదన్నా పని మీద వెళ్ళినప్పుడు వాళ్ళకి సహాయంగా వాళ్ళ యొక్క దాహాన్ని తీర్చడం కోసం ఇటు ప్రభుత్వం తరపున అంటే మున్సిపాలిటీలు కానీ పంచాయతీలు కానీ అలాగే స్వచ్ఛంద సేవా సంస్థలు, దాతలు అందరూ ముందుకొచ్చి ఇలా సమ్మర్లో చలివేంద్రాలు పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా నాకు అనిపించింది, ఇప్పుడు మనం ఆ విధంగా పెట్టగలిగితే ఒక టౌన్కి ఒక 6 7 పెట్టగలుగుతాం. కానీ అదే ప్రతి షాపు మన ఊర్లో పట్టణాల్లో ఉన్నటువంటి ప్రతి షాపు ఒక చలివేంద్రం అయితే అది ఎంత బాగుంటుంది. అది మన మనిషి యొక్క దాహాన్ని తీర్చడం కన్నా మించిన సేవ లేదు. అలాంటప్పుడు ప్రతి షాప్లో కూడా వాళ్ళ యొక్క కౌంటర్లో ఏదైతే వాళ్ళ క్యాష్ కౌంటర్ ఉంటుందో అక్కడే ఒక చిన్న మన వాటర్ మన వస్తుంది, ఆ క్యాన్కే ట్యాప్ కూడా ఉంటుంది. ఒక 2 గ్లాసులు పెట్టినట్లయితే అలా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఎవరు షాప్కి వచ్చినా తీసుకుంటా అనుకుంటుంది. ఒకవేళ పాదచారులు కానీ ఎవరికన్నా కావాలంటే వాళ్ళకి తెలుసు, ప్రతి ఏ షాప్కి వెళ్ళినా కూడా అక్కడ మనకి మంచినీళ్ళు దొరుకుతాయి అని చెప్పి. అదే మాదిరిగా మనం జనరల్గా ఏం చేస్తామంటే ఇలా వచ్చినప్పుడు బటర్ మిల్క్లో మనం సాల్ట్ వేసి ఇస్తాము, అది మంచిదే. కానీ ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ కోస్టల్ ఏరియాలో మనకి ఈ హీట్ టెంపరేచర్తో పాటు చాలా హ్యూమిడిటీ ఉంటుంది. దాంతో బాగా స్వెట్టింగ్ ఎక్కువగా ఉండి చాలా ఎక్కువగా అలసిపోయినట్లుగా అనిపిస్తుంది. ఆ ఎగ్జాషన్ ఎక్కువగా ఉంటుంది. మనం స్వెట్ అయినప్పుడు మనతో పాటు మన స్వెట్లో ఒక్క సోడియమే కాకుండా మిగతా ఎలక్ట్రోలైట్స్ కూడా అవి తగ్గుతాయి మనకు. అందుకోసం పొటాషియం కానీ మెగ్నీషియం కానీ క్లోరైడ్ కానీ ఇలా మనం మిగతా ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కూడా ఉంటుంది. మనం బటర్ మిల్క్లో సాల్ట్ ఒకటి వేసిస్తాం కానీ మిగతావి రావు. సాల్ట్ ద్వారా ఒట్టి సోడియమే వస్తుంది. దాని బదులు మనం మీరు షాప్స్లో ప్రతి షాప్లోనూ ఒక వాటర్ can పెట్టి కొన్ని ఎలక్ట్రాల్ ప్యాకెట్స్ మీ షాప్లోనే పెట్టినట్లయితే ఎవరికైనా బాగా అలసిపోయినట్టుగా ఉంటే ఒక గ్లాస్లో ఒక్క ఎలక్ట్రాల్ పౌడర్ ఒక ప్యాకెట్ తీసి అందులో వేసి ఇచ్చినట్లయితే ఒట్టి దాహం తీరటమే కాదు, వాళ్ళకి ఇమ్మీడియట్గా డయాబెటిక్ పేషెంట్స్ కానీ బాగా డీహైడ్రేట్ అయి ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి ఇమ్మీడియట్గా ఆ ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ కూడా కరెక్ట్ అయ్యి వాళ్ళకి చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే మనం ఈ 2 నెలలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం కూడా చూస్తూ ఉంటాం, వేడి ఈ ఎండకి తట్టుకోలేక మరణాలు సంభవిస్తాం చూస్తూ ఉంటాము. బాగా సివియర్ డీహైడ్రేషన్ వచ్చే వరకు కూడా కొద్దిమందికి తెలియదు, ఇక ఇంటికి వెళ్ళి తీసుకోవచ్చు అలా అనుకునే వాళ్ళకి ఒక్కోసారి ఆ చివరికి సోడియం అది బాగా తగ్గినప్పుడు వాళ్ళు అన్కాన్షియస్గా అవటము, అలా కూడా ఈ హీట్ స్ట్రోక్కి డెత్ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నేను ఒక చిన్న అపీల్ లాగా మనము ఒక ఐడియల్ టౌన్గా మనం మొదలుపెట్టి తణుకు పట్టణంలో ఉన్న ప్రతి షాప్ వాళ్ళు కూడా ఇలా ఒక క్యాన్లో మంచినీళ్ళు, ఎలక్ట్రాల్ ప్యాకెట్స్ పెట్టినట్లయితే అది మన నుంచి చాలా స్ఫూర్తి చెంది ఎక్కడెక్కడికైనా ఏదైనా ఒక మార్పు, ఒక మంచి మాట, ఒక మంచి పని అనేది చిన్నగా మొదలై అది కొంచెం కొంచెం అలాగా పెరుగుతూ మరి అందరికీ కూడా ఇది స్ఫూర్తినిచ్చే విధంగా మన తణుకు పట్టణంలో ఉన్నటువంటి షాప్స్ యొక్క యజమానులు అందరూ కూడా ఉండాలని కోరుకుంటూ, మీకు నచ్చితే, ఎందుకంటే ఇందులో శ్రమ లేదు, ఖర్చు లేదు, ఏమీ లేదు, కానీ మనం దాహంతో ఉన్న వారికి దాహం తీర్చడమే కాకుండా వారికి ఇమీడియట్గా కావాల్సిన ఎలక్ట్రోలైట్స్ కూడా మనం ప్రొవైడ్ చేసినట్లయితే అది మరింత వారి ఆరోగ్యానికి, వృద్ధులు కానీ, డిహైడ్రేటెడ్గా ఉన్న వాళ్ళకి కానీ, డయాబెటిక్స్కి కానీ, ఎవరికైనా సరే ఇది ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటా ఉన్నాను. కాబట్టి ప్రతి షాపు ఒక చలివేంద్రం కావాలి అనేటువంటిది నా యొక్క విన్నపం. అలాగే మనం ఒట్టి మనుషులకే కాదు, మనం పక్షులకి వాటికి కూడా మరి సమ్మర్లో చాలా వేడిగా ఉంటుంది, వాటికి కూడా నీరు కావాలి. మనం అవి కూడా ప్రకృతిలో భాగమే కాబట్టి వాటికి కూడా మనం నీరు ఎక్కడ ప్రతి ఇంట్లో కూడా దానికి ఏమీ ఖర్చు అక్కర్లేదు. మన ఇంట్లో ఉన్న ఒక పాత పాత్రలు ఏమైనా ఉన్నా అందులో నీళ్లు నింపేసి బాల్కనీలోనో, ఇంటి ముందరో, ఇంటి వెనకాలో ప్రతి ఒక్కరికి ఒక చిన్న ఒక అడుగు 2 అడుగుల జాగా లేకుండా ఎవరికీ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు ఒక గిన్నెలో నీళ్లు పెట్టినట్లయితే పక్షులకి వాటికి కూడా ఈ సమ్మర్లో నీళ్లు తీసుకుంటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఇప్పుడు అందుకని ప్రతిరోజు మా ఇంటి దగ్గర ఇక్కడ ఈ పక్కనే ఉంటుంది, మేము రోజు దీంట్లో నీళ్ళు ఎప్పుడూ నింపు ఉంటాయి. మీరు కూడా మీకు నచ్చితే నేను చేసే పని కానీ లేదా నేను చెప్తున్నది కానీ ఇందులో ఉపయోగం ఉందనుకున్నా, మీకు నచ్చినా మీరు చేసి, లేడీస్ ముఖ్యంగా మనందరం కూడా మన బాల్కనీ ఇంట్లో చిన్న, దీనికి ఏం అవసరం లేదో చిన్న పాత్రలో నీళ్లు పెడతాము. పెట్టి మీ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా మీరు పెట్టిన ఆ ఫోటో షేర్ చేయండి. వాళ్ళకు కూడా మోటివేట్ అయితే మళ్ళీ వాళ్ళు 10 మందికి షేర్ చేస్తారు. ఇది మనందరి బాధ్యత, ప్రకృతిని కాపాడుకోవాలి. కాబట్టి మీకు నచ్చితేనే ఈ పని చేయండి అని చెప్పి కోరుకుంటూ, ఫ్రెండ్స్ మీ అందరు కూడా చేస్తే మీకు మంచి ఫొటోస్ ఉంటే నాకు కూడా షేర్ చేయండి. I will be happy to see all your photos. Thank you.